అమ్మా ఎన్నికలు వచ్చాయి అవునా? సోమవారం ఎన్నికలు. ఎంత ఇస్తారంట? 2000 అంతేనా? బయట 5000 అట. ఎవరమ్మా మీ ఎమ్మెల్యే? మా మామే, మా మేనమామే. ఎవరు? రవీంద్రనాథ్ రెడ్డి గారు అవునా? రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలలో 10 ఏళ్ళ కనీసం గాలేరు నగరి నీళ్ళు వస్తున్నాయా తల్లి? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు కదా 90,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తాను కమలాపురంలో అని. అయిందా? ఏమైనా అయిందా? రవీంద్రనాథ్ రెడ్డి గారు యథేచ్ఛగా ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేసేసాడట కదా, అవునా? మళ్ళీ అలాంటి వాళ్ళ ఓట్లు వేయాలా తల్లి? ఇదే రవీంద్రనాథ్ రెడ్డి గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి పక్కన ఎంపీ అవినాష్ రెడ్డి గారు నిలబెట్టుకున్నారు. నిలబెట్టుకొని వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే సాక్ష్యాలు తుడిచేస్తుంటే అవినాష్ రెడ్డి గారు అమాయకంగా నిలబడుకొని చూశారట. అంటే సాక్ష్యాలు తుడిచేస్తుంటే సాక్షాత్ ఎంపీఏ పక్కన నిలబడి చూస్తూ ఉన్నాడు అని రవీంద్రనాథ్ రెడ్డి గారే సర్టిఫికెట్ ఇస్తారు. సాక్ష్యాలు ఎంపీగా ఉండి తుడిచేస్తుంటే చూస్తున్నాడట. ఈయన చెయ్యి లేకపోతే, ఈయన హస్తం లేకపోతే ఎందుకు చూస్తూ ఊరుకున్నాడు? పోలీసులకు చెప్పాలి కదా, సాక్ష్యాలు తుడిచేస్తున్నారు అని పోలీసులకు చెప్పాలి కదా. ఈ ఎంపీ అట చిన్నపిల్లోడట, చిన్నపిల్లోడు అమాయకుడట, సాక్ష్యాలు తుడిచేస్తుంటే చూస్తున్నాడట. ఒక సర్టిఫికెట్ ఏమో రవీంద్రనాథ్ రెడ్డి గారు ఇస్తారు, అమాయకుడు చిన్నపిల్లోడు అని ఇంకో సర్టిఫికెట్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారే ఇస్తారు. వీళ్ళ అమాయకులు తల్లి. కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసము ఎంపీగా 2 సార్లు ఓట్లేశారే, ఒక్కసారైనా కొట్లాడా అవినాష్ రెడ్డి? కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఈ పాటికి పూర్తయిపోయేది, 1,00,000 ఉద్యోగాలు వచ్చేవి. ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా పార్లమెంటులో ఒక్కసారైనా మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం మాట్లాడా? ఈయన అమాయకుడట, చిన్నపిల్లోడట, మాట్లాడలేడట, సాక్ష్యాలు తుడిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడట. ఈసారి చిన్నపిల్లాడు వదిలేశారు లెక్క అంటుంది. అమ్మా, వీళ్ళు చిన్నపిల్లలు కాదు, వీళ్ళు అమాయకులు కాదు. అన్నా, హత్య జరిగిన రోజున మాకు కూడా తెలియదు ఎవరు చంపారు. కానీ సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని. గూగుల్ మ్యాప్స్లో అట హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన అవినాష్ రెడ్డి ముందు రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది, ఆ రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది అని సాక్ష్యాలు బయట పెట్టింది సిబిఐ. అలాగే ఫోన్ కాల్ రికార్డ్స్, చంపిన వాళ్ళు, చంపిన అవినాష్ రెడ్డి గారు, చంపించిన అవినాష్ రెడ్డి గారు అంతకు ముందు రోజు ఫోన్లు మాట్లాడుకున్నారు, ఆ రోజు కూడా ఫోన్లు మాట్లాడుకున్నారు, రాత్రి కూడా వాళ్ళ యాక్టివిటీ ఉంది అని సిబిఐ ఆధారాలతో సహా చూపిస్తుంది. డబ్బులు మారాయి, 40 కోట్ల కంట మాట్లాడుకున్నారు. ఎవరి దగ్గర ఉంటుందమ్మా అంత డబ్బు? అవినాష్ రెడ్డి గారు కాకపోతే ఎవరు చంపినట్టు, ఎందుకు చంపినట్టు? 5 కోట్లు డబ్బు కూడా తీసుకున్నారు అని సిబిఐ ఆధారాలు చూపుతుంది. ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా 5 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క చెయ్యి కూడా పడలేదు అవినాష్ రెడ్డి గారి మీద. ఎందుకని? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి మరీ కాపాడుతున్నారు కాబట్టి. సిబిఐ కర్నూలు వరకు వెళ్ళింది అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని. 3 రోజుల పాటు భయభ్రాంతులకు గురి చేశారు పోలీసుల్ని, మూకల్ని అందరినీ పెట్టి అవినాష్ని 3 రోజుల పాటు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని ఉట్టి చేతులు పంపించేశారు. మరి అధికారం ఇచ్చింది దేనికమ్మా? ఇలాంటి హంతకులను కాపాడడానికా? దేనికిచ్చారు అధికారం? ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. గొడ్డలి వేట్లతో 7 సార్లు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎముకలు బయటకు వచ్చాయి, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తం అయిపోయిందట. అయినా కానీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. హార్ట్ అటాక్ నడిపేది ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి భార్య. మరి ఎందుకలా చెప్పారు అని ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పారా? చెప్పలేదు. హత్య జరిగిన రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, సిబిఐ ఎంక్వైరీ వేస్తే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీకి పోతాడు అని సునీతమ్మకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? అమ్మా, ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉంటే ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడం కోసం.
కానీ ఈరోజు ఇదే షర్మిలమ్మ, ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇతరు వ్యతిరేకిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్యాయం జరుగుతుంటే సహిస్తూ చూస్తునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ రోజు అవసరం కాబట్టి పాదయాత్ర చేశాము, ఈ రోజు అన్యాయాన్ని అడ్డుకోవడం అవసరం కాబట్టి ఎదురు నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను చేసింది తప్ప? నేను చేసింది తప్ప? వివేకానంద రెడ్డి గారు ఎవరమ్మా? సొంత తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు. అలాంటి సొంత తమ్ముడిని 7 సార్లు గొడ్డలితో నరికి అంత మంచి మనిషిని, ఎంత మంచి మనిషి అంటే ఎవరైనా వివేకం సార్ మాకు ఈ పనుంది అని పోయి అడిగితే వాళ్ళని ఈయన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆ కలెక్టర్ ఆఫీస్ వరకు తీసుకెళ్లి ఆ సమస్యను అక్కడికక్కడే పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. రికార్డులు చూస్తేనట, ఈయన ట్రైన్ టికెట్లు చూస్తేనట నెలలో 25 రోజుల పాటు ట్రైన్లలోనే తిరుగుతాడట. అంటే ఈ పని కోసం అక్కడికి, ఆ పని కోసం ఇంకొక చోటికి. అలాంటి ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి గారు. భూతద్దం పెట్టుకుని వెతికినా అలాంటి వాడు దొరకడు ఈ రోజుల్లో. అంత మంచి నాయకుడిని చంపితే, మరి సొంత చిన్నాననే చంపితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారమ్మా? 5 సంవత్సరాలుగా హత్య చేయించింది వీళ్ళు అని తెలిసి కూడా వాళ్ళ కాపాడమే కాకుండా ఇప్పుడు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. అంటే హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ గెలవాలి, అధికారంతో తప్పించుకొని తిరగాలి, ఇలాంటి వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలా? ఇది ఎక్కడి అన్యాయం? ఇది న్యాయం కాదని తెలిసే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది. అమ్మా, ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు నేరం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది. మీరు ఏ వైపు అమ్మా? మళ్ళీ చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసింది అంటే దానికి కారణం నాకు మీ మీదున్న నమ్మకం, నాకు నిజం మీదున్న నమ్మకం, నాకు న్యాయం మీదున్న నమ్మకం. మళ్ళీ చెప్తున్నామమ్మా, దయచేసి ఎంత ప్రయత్నించినా 5 సంవత్సరాలుగా ఇంతవరకు న్యాయం జరగలేదు. సునీతమ్మ న్యాయం కోసం తట్టని తలుపు లేదు, ఎక్కని గడప లేదు. న్యాయం కోసం ప్రతి పోలీస్ స్టేషను తిరిగింది, న్యాయం కోసం ప్రతి కోర్టు తిరిగింది. ఈ రోజు వరకు న్యాయం జరగలేదు. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం మన గడ్డ మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. అందుకే చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ ప్రజల కోర్టుకొచ్చారు. కనీసం ఇక్కడైనా న్యాయం జరుగుతుంది అని మా కొంగు చాచి అక్కని, ప్రతి చెల్లిని, ప్రతి అన్నని, ప్రతి తమ్ముణ్ణి న్యాయం చేయమని అడుగుతున్నారు వివేకానంద రెడ్డి బిడ్డ, రాజశేఖర రెడ్డి బిడ్డ. దయచేసి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలని, నేరాన్ని ఓడించాలని, న్యాయాన్ని గెలిపించాలని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీ ఎంపీగా నేను మీకు మాటిస్తున్నా, రాజశేఖర రెడ్డి గారు మీకు ఎలా సేవ చేశారో, వివేకానంద రెడ్డి గారు మీకు ఎలా అందుబాటులో ఉన్నారో, మీ ఎంపీగా నన్ను గెలిపించండి, నేను కూడా మీకు అలా సేవ చేస్తా, అంత అందుబాటులో ఉంటా. రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలుకుతుంది. మీరు ఆశీర్వదించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. మీ బిడ్డగా నేను ఇక్కడే బతుకుతా, ఈ గడ్డ బిడ్డలకే నా జీవితాన్ని అంకితం చేస్తా. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, న్యాయాన్ని గెలిపించండి, వివేకానంద రెడ్డి గారికి న్యాయం చేయండి. అన్న ఆశీర్వదించండి, అన్న ఆశీర్వదించండి, అమ్మ ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అమ్మా గుర్తు చాలా ముఖ్యం అమ్మా. హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, గుర్తుందా తల్లి? రాజశేఖర రెడ్డి గారి గుర్తమ్మా. చేయి గుర్తు, చేయలేకపోతే ఏమీ లేదు, అవునా? అన్న ఆశీర్వదించండి. అమ్మా మీరు మొదటిన ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు మొదటి బూత్లో ఉన్నది ఎంపీ ఓటు, తెల్ల స్లిప్ ఉంటుంది. తెల్ల స్లిప్పులో 4వ నంబరు హస్తం గుర్తు. ఏమ్మా హస్తం గుర్తు మీద ఓటేయండి, ఆశీర్వదించండి. ఉంటా అమ్మా, అన్నా ఉంటా, అన్నా ఉంటా. అలాగే ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రన్న, చంద్రన్న కంకి గొడవలి గుర్తు, మీ పింక్ స్లిప్ ఎన్నో నెంబర్ అన్నా? 4. ఇద్దరిది 4 అన్న. వైట్ స్లిప్ అయినా 4 నంబరు, పింక్ స్లిప్ అయినా 4వ నంబర్. ఆశీర్వదించండి అమ్మా. ప్రజల కోసం కొట్లాడే పార్టీలు కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టుల పార్టీలు. మీకోసం నిలబడతాం, మీరు పిలిస్తే పలుకుతాం. ఆశీర్వదించండి.